U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆహ్, 'బిగ్ బాస్‌లో' మీకు బాగా ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
నాకు శివాజీ గారు చాలా నచ్చారు.
ఇప్పటి వరకు మీరు చూసి
ఆయన కామెడీ చాలా నచ్చింది. ఆహ్, ఆయన తెలుగులో మంచి మంచిగా కామెడీ చేస్తారు. ఇంకో ఆయన he eats food అంటే ఫుడ్ పేరు మర్చిపోయాను.
తేజనా?
ఆ! తేజ అనుకుంటాను. ఆయన ఫుడ్ షర్టే వేసుకొని వచ్చారు, ఫుడ్ బట్టలు.
Okay.
Okay.
Tasty Teja.
Yes.
హ్మ్.
ఆయన కామెడీ కూడా నచ్చింది. ఓకే. ఓకే. బట్ శివాజీ గారిది ఎక్కువ నచ్చింది.
రైట్. ఇప్పుడున్న కంటెస్టెంట్లు ఎవరైనా మీకు తెలుసా?
నేను ఇంకా చూడలేదండి. నాకు టైం దొరకలేదు.
చూడలేదు. ఇప్పుడున్న కంటెస్టెంట్లు ఎవరో తెలీదు.
లేదు, ఇంకా చూడలేదు.
ఒక వుమెన్‌గా మీరు ఇప్పుడున్న వుమెన్ ఆహ్, ఈ సొసైటీలో వుమెన్ పైన ఆహ్, ఏ విధమైతే ఈ అరాచకాలనేవి జరుగుతున్నాయో, ఈ హత్య ఈ జరుగుతున్నాయో, అఘాయిత్యాలు జరుగుతున్నాయో, వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే మీరు డెఫినెట్‌లీ ఆహ్, రీసెంట్ న్యూస్ చదివారేమో. ఆహ్, కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్‌ని రేప్ చేసి పెల్విక్ బోన్స్, షోల్డర్ బోన్స్ అన్నీ ఇరగ్గొట్టేసి చాలా మ్ మళ్ళీ కిల్ చేసాక రేప్ చేశారు.
హ్మ్. హ్మ్.
That is very ఆహ్, క్రూయల్ అంటాను. ఆహ్, ఎందుకు ఎందుకు చేస్తారో నాకు తెలీదు. ఆహ్, మేబీ మన ఇండియాలో లాస్ అంత స్ట్రిక్ట్‌గా లేదేమో, అందుకే మనుషులు భయపడరు.
హ్మ్.
ఆహ్, ఇది వేరే కంట్రీస్‌లో ఇలా జరగవు. ఇంత ఎక్కువగా ఎంతైతే ఇండియాలో జరుగుతదో.
హ్మ్.
So, definitely it's a request to government to take this plea very seriously and చాలా స్ట్రిక్ట్, స్ట్రిక్ట్, స్ట్రిక్ట్ లా ఉండాలి.
హ్మ్.
ఆల్రెడీ మోదీ గారైతే చెప్పారు. ఆహ్, దీనికి చాలా స్ట్రిక్ట్ లాస్ ఇంప్లిమెంట్ అవుతాయి. ఎందుకంటే అమ్మాయిలు తన ఓన్ కంట్రీలోనే బయటికెళ్ళడానికి భయ భయపడుతున్నారు. సో, ఈ ఇది క ఈ కంట్రీ మనది. దాంట్లోనే మన ఇంట్లో మనం భయపడితే ఇంకెక్కడికెళ్తాము? సో, ఇదైతే చాలా సీరియస్ ఇష్యూ. డెఫినెట్‌లీ గవర్నమెంట్ ఏదో చేస్తా చేస్తారు అని కోరుకుంటాను.
ఓకే. అంటే ఇ ఇట్లా మీరెప్పుడైనా ఆహ్, ఫేస్ చేయడం గాని, ఇట్లాంటివి ఎప్పుడైనా హ్మ్, జరిగినాయా?
ఆహ్, ఒక్కసారి ఆహ్, ట్రైన్‌లో ట్రావెల్ చేస్తున్నాననమాట. ఆహ్, నేను సౌదీ నుంచి హైదరాబాద్‌కొచ్చి, హైదరాబాద్‌లో ఒక రెండు, మూడు డేస్ నా ఫ్రెండ్స్‌తో కలిసి ఇంటికెళ్ళేదాన్ని వైజాగ్‌కి. సో, వైజాగ్‌కి నేను ట్రైన్ తీసుకునేదాన్ని. నేను సైడ్ అప్పర్‌లో పడుకున్నాను. కిందన ఎవరో వెధవ పడుకున్నాడు. Sorry for my language. ఆహ్, సైడ్ నుంచి చేయి పెట్టాడు పైకి.
హ్మ్.
సో, నాకు ఏదో అనిపిస్తుంది, ఎవరో టచ్ చేస్తున్నారు నా ఆర్మ్స్ మీద. నేను వెంటనే దిగి నా షూ తీసి కొట్టడం స్టార్ట్ చేశాను అంతే.
హ్మ్.
సో, అది అప్పుడు ఇంకా లాస్ట్. దాని తర్వాత నేను ట్రే ట్రైన్ ట్రావెల్ అయితే ఒక్కరిదాన్ని చేయను.
హ్మ్.
భయపడ్డాను. కానీ భయపడితే ఇంకా ఎక్కువ చేస్తారని. ఇంకా ఒక అమ్మాయి అయితే ఆహ్, కొడితే వెంటనే అందరూ లెగిసి వచ్చారు అన్నమాట.
హ్మ్.
ఆహ్, అంతే.
ఓకే.
ఆయన ఇంకా భయపడిపోయి వేరే దగ్గరికెళ్ళిపోయారు.
ఓకే. రైట్. అంటే ఇప్పుడు మీరు జనరల్‌గా హ్మ్, ఇప్పుడు మోడలింగ్ చేసినప్పుడు గానీ, లేదంటే ఎయిర్ హోస్టర్‌గా ఉన్నప్పుడు మీరు వర్క్ చేసినప్పుడు గానీ, ఆహ్, ఇట్లా ఈ టైంలో చూసుకుంటే ఎలా అంటే, మీరక్కడ ఉన్న ఆ ప్రెషర్‌కి గానీ, లేదంటే ఆ వ వర్క్ ప్రెషర్‌కి గానీ, లేదంటే అక్కడున్న హైయర్స్ చెప్పినట్టుగా వినాలి అని చెప్పని, లేదంటే ఆహ్, ఏమవుతదని చెప్పన్నట్టుగా ఇట్లా కొన్ని కొన్ని ఆలోచించుకొని ఆహ్, డ్రింక్ చేయడం అనేది గానీ, లేదంటే ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి. అట్లాంటివి ఏమైనా చేసారా?
లేదండి. నేను అస్సల నాకు ఎక్కడైనా అన్‌కంఫర్టబుల్‌గా ఉందనుకోండి, నేను వెంటనే ఎళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
నేను అస్సల ఎవరు కిందకి లొంగీసి, మీరు నాకు డబ్బులిస్తున్నారు, మీరు ఆహ్, నన్ను నాతో ఏదైనా చేయిస్తారు అన్నది చాలా తప్పు. నేను అస్సలు లొంగను.
హ్మ్.
నేను అక్కడి నుంచి I walk out.
హ్మ్.
హ్మ్.
మోడలింగ్‌లో గూడా ఎక్కడ కూడా?
ఆహా!
హ్మ్.
అంటే డ్రింకింగ్ ఈజ్ ఆహ్, నేను అప్పుడప్పుడు తాగుతాను.
మరి
I drink wine. ఆహ్, కానీ అది మా ఇంట్లోనే తాగుతాను.
హుహు. హ్మ్.
నాకు క్లబ్స్ అంటే నచ్చవు.
హ్మ్.
నేనెళ్ళను కూడా.
ఓకే.
హ్మ్. సో, ఎవరైనా ఫోర్స్ చేయలేరు నన్ను దేనికైనా.
హ్మ్.
నేను తాగాలనుకుంటేనే తాగుతాను.
హ్మ్.
హ్మ్.
రైట్. ఇప్పుడు మీ ఆహ్, నెక్స్ట్ ఆహ్, మ్యారేజ్ లైఫ్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు ఏం తీసుకుందాం అనుకుంటున్నారు? స్టెప్ ఏమన్నా దాని మీద ఏమన్నా ఆలోచించాలనుకున్నారా?
ఆ! మ్యారేజ్ అయితే లేదండి. ఆహ్, నా వల్ల కాదు ఇంకా.
హ్మ్. హ్మ్.
ఎన్ని ఇయర్స్ సింగిల్‌గా ఉండిపోయి కదా! ఆ సింగిల్ లైఫే నచ్చుతది.
హ్మ్.
డెఫినెట్‌లీ ఆహ్, ఎవరైనా నచ్చితే ఆహ్, ఫస్ట్ లివ్ ఇన్ రిలేషన్‌లో ఉంటాను.
హ్మ్.
ఇంకా ఒకవేళ ఆయన మ్యారేజ్ మెటీరియల్ అనిపిస్తే ఆలోచిస్తాను చేయాలా వద్దా అని.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంతే.
ఓకే.
ఆహ్, లేకపోతే I am okay with adopting a daughter.
Okay. Okay.
హ్మ్.
ఆహ్, ఎనీ క్వాలిటీస్?
డాటర్‌కా?
లేదు. ఆహ్, మీరు లివ్ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉండడానికి అన్నారు.
<laughs> ఆహ్, క్వాలిటీస్ ఏంటంటే అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయాలి.
హ్మ్. ఓకే.
సెల్ఫ్ సఫిషియెంట్ ఉండాలి. కొంతమంది ఉంటారు కదా! నా వైఫ్ సంపాదిస్తాది, నేను ఇంట్లో కూర్చొని ఉంటాను.
హ్మ్.
అలాంటి ఓళ్ళైతే వద్దు.
హ్మ్.
ఎందుకంటే He has to be independent. రేపు నేను ఉన్నా లేకపోయినా he has to take care of himself.
Okay.
హ్మ్.
Right.
అంతే. అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయాలి. ఏ అమ్మాయి అయినా రెస్పెక్ట్ చేయాలి. మంచిగా ఉండాలి. అంతే.
ఓకే. అంటే height, weight, colour.
Of course. ఆ! మరీ జెడ్ జెడ్ బ్లాక్ ఉండకూడదు.
ఆ క్వాలిటీస్ అట్లా ఆహ్,
ఆ సౌత్ ఆఫ్రికన్ లాగా. మన ఇండియన్ కలరు లేకపోతే టూ వైట్.
ఓకే.
హ్మ్.
హ్మ్.
ఇంకా హైట్ నాకన్నా పొడవు ఉండాలి. నాకు హీల్స్ ఏసుకోవడం ఇష్టం.
ఓకే.
అంతే.
<chuckles> రైట్. సరే.
హ్మ్.
అంటే ఇక్కడ ఇంకొక విషయం అండి. ఆహ్, మీరు ఆహ్, ఎలా అయితే ఇప్పుడు హ్మ్. చెప్తున్నారు ఇట్లా లైఫ్ గురించి అనే దాని గురించి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆహ్, లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉండి చాలా అంటే చాలా ఇప్పుడు ఆహ్, ఫిల్మ్ ఇండస్ట్రీలోనే గానీ, లేదంటే ఇప్పుడు చాలా వీటిలో కూడా ఆహ్, గొడవలయ్యి ఇప్పుడు బయటికి రావడం కూడా జరిగింది.
హ్మ్.
మళ్ళీ ఆహ్, అక్కడ లివింగ్ రిలేషన్‌షిప్‌లోనే కరెక్ట్‌గా వాళ్ళు లేకపోయినప్పుడు మరి లైఫ్‌లో ఇంకా ఎంత కరెక్ట్‌గా ఉంటారు?
హ్మ్.
అసల లివింగ్ రిలేషన్‌షిప్ అనేది కరెక్ట్ అని చెప్పని అనుకోవచ్చా?
డెఫినెట్‌లీ. ఎందుకంటే మనకెందు ఒక్ ఆహ్, ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయిందనుకోండి.
హ్మ్.
పాతకాలంలో అరేంజ్ మ్యారేజ్ అయినా హస్బెండ్ ఎలా ఉన్నా పాపం వైఫ్స్ అలాగే ఉండిపోయి, లొంగిపోయి ఆ లైఫ్‌ని పాడు చేసుకొని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే. హ్యాపీగా లేకపోయినా హస్బెండ్ వచ్చి తాగేసి కొట్టడం, హ్యాపీగా లేకపోయినా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆప్షన్ ఉంది కదా! లివ్ ఇన్ రిలేషన్‌లో ఏం బాండింగ్ లేదు.
హ్మ్.
ఇక్కడ మ్యారేజ్ అన్న అన్న స్టాంప్ లేదు.
హ్మ్.
సో, ఒక త్రీ మంత్స్ చూస్తారు. అవ్వకపోతే ఎవరి దారి ఆళ్ళెళ్ళిపోతారు.
మరక్కడ కమిట్మెంట్ అయితే? అక్కడ కమిట్ అయితే?
లవ్ ఉంటది కదా! అప్పుడు.
ఓకే.
లవ్ అయ్యాక ఆహ్, సో, లవ్ రిలేషన్‌లో ఈ జనరేషన్‌లో ఇదంతా కామన్ కదండీ!
హుహు.
మీరు మీకు గర్ల్ ఫ్రెండ్ లేదా ఇప్పుడు? మీరేం చేయలేదా?
నా గురించి ఎందుకులెండి.
<laughs>
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.